తెలుగుదేశం ప్రభుత్వం యాదవులను ఎళ్లవెల్లలా అండగా నిలిచిందని మాజీ ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ అన్నారు. Ongole గోపాల్ నగర్లో టీడీపీ యాదవ సోదరులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. పార్టీ ఆవిర్భావం నుంచి టీడీపీ అంటేనే యాదవులన్న గుర్తింపు ఉందన్నారు. వారితో పాటు బీసీల సంక్షేమానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని గుర్తు చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక ఒంగోలులో యాదవ్ భవన్ నిర్మాణానికి స్థలం కేటాయించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు నూకసాని బాలాజీ, చీరాల టీడీపీ అభ్యర్థి ఎంఎం కొండయ్య, జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, టీడీపీ నాయకులు మంత్రి శ్రీనివాసరావు, వైవి సుబ్బారావు, ఆవుల శ్రీనివాసరావు, రాచర్ల వెంకట్రావు, ముక్కు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మా తిరుపతి తల్లి జనార్దన్ గారిని.
అందరూ కూర్చోండి ప్లీజ్, అందరూ కూర్చోవాలా? మన ప్రీతం నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు ongole డిఎస్పీ దామచర్ల జనార్దన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ongole ongole పార్లమెంట్ కోరుతా ఉన్నాం.
సీనియర్ నాయకులు బుర్ర వెంకట్రావు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు చల్ల హరినారాయణ గారు వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. శ్రీ మహాలక్ష్మి దేవస్థానం మాజీ చైర్మన్ మంచాల వెంకట వచ్చారా? మన తెలుగుదేశం పార్టీ చీరాల నియోజకవర్గ అభ్యర్థి శ్రీ ఎంఎం కొండ యాదవ్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. సార్ సార్ పెట్టండి.
కూర్చోండి.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బత్తుల నారాయణ స్వామి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. వెనకాల నుంచి వాళ్ళందరూ ముందుకు రావాలా? సీను బ్రదర్ పటామోహన్ శ్రీనివాసరావు అందరూ వెనకాల కూడా కొద్ది కూర్చోబెట్టు.
దయచేసి అందరూ కూర్చుంటే మనం మళ్ళీ టైం లేదు. పది గంటల కల్లా మంత్రి శ్రీనివాసరావు గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు సోదరుడు వైవి సుబ్బారావు గారికి, అదేవిధంగా ఈ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరు సోదరి సోదరిమణులకి, స్టేజ్ను అలంకరించినటువంటి పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం రాబోయే ఎలక్షన్లో మన ongole నియోజకవర్గ అభ్యర్థి దామచర్ల జనార్దనరావు గారికి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి రాఘవరెడ్డి గారు రాలేదు, ఆయన ఈ కార్యక్రమానికి రావాల్సింది. వారిద్దరిని కూడా మనం అందరం ఈ కార్యక్రమాన్ని మాట్లాడించి ముగిస్తా. ఆవుల శ్రీనివాసరావు, పట్టాబంధు మంచాల వెంకటేశ్వర్లు, ఏది వాళ్ళు
వాడు చూడు బొక్కేలు ఎట్టా తెచ్చాడు.
అయినా అయినా మాట్లాడాడు వచ్చాడా? ఇరవై ఏడు కదా. మన యువ నాయకుడు ఇరవై ఆరో వార్డు కార్పొరేటరు కిట్టయ్య, మన ముద్దుల కిష్టయ్య, మన కిష్టయ్యని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. బాబు అందరికి సెలవులు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ కోరుతున్నాను.
యాదవ్ గారికి, వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు మంత్రి శ్రీనివాసరావు గారికి.
ఈ ఎన్నికల్లో రేపు ఇరవై నాలుగు మే పంతొమ్మిది పదమూడవ తేదీ జరిగేటటువంటి సార్వత్రిక మా మనోభావాలు గుర్తించి గౌరవించి అవకాశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీకి, అధినాయకత్వానికి దండించినటువంటి తెలుగుదేశం పార్టీకి ఈ జిల్లాలో గుర్తించి గౌరవించి రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో తెలుగు మెజార్టీతో గెలవబోతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కువ సమయం లేదు, ఎందుకంటే అభ్యర్థి కూడా మాట్లాడాలి కాబట్టి ఒక్క నిమిషంలో ముగించాలనుకుంటున్నాను. గోపాల్ నగరం అంటే ఒకప్పుడు ఒక పేరుండేది, తెలుగుదేశం పార్టీ అడ్డా అని. కానీ ఈ మధ్య కొంతమంది రాజకీయ నాయకుల అవసరాల కోసం ఇక్కడ ఉన్నటువంటి యాదవ సోదరులందరూ బలైపోయారు. మరలా ఈరోజు ఈ యాదవ ఆత్మీయ సమావేశం చూస్తే గోపాల్ నగరంలో రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయడాంకా మోగించిద్దంటానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే యాదవ సోదరులందరూ కూడా గుండె ధైర్యంతో బయట తిరిగిన రోజులు ఉండవు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలని అడ్డగోలుగా చీల్చి ఎవరైతే బీసీలుగా కలిసికట్టుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అడ్డగోలుగా చీల్చి యాభై ఆరు కార్పొరేషన్లు అని చెప్పి ఈరోజు పెట్టారు. కానీ ఆ కార్పొరేషన్లు ఎక్కడున్నాయో తెలియదు, ఆ చైర్లు ఎక్కడున్నాయో కూడా తెలియదు. ఒక్క రూపాయి కూడా కార్పొరేషన్ ద్వారా ఏ ఒక్కళ్ళకు కూడా లోన్లు వచ్చినటువంటి దాఖలు. మనం అందరం ఒకటే ఆలోచించాలి, రేపు జరగబోయే ఎన్నికల్లో మన అందరికీ కూడా ఆత్మగౌరవం చాలా ముఖ్యం. యాదవ సోదరులందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మన ఒంగోలుకి మన గోపాల నగరంకి అభివృద్ధి కావాలా, లేకపోతే ఎక్కడో గోవాకి పోయి శ్రీలంకకు పోయి క్యాసినో ఆడుకునే పందాలు ఆడుకునే ఎమ్మెల్యే అభ్యర్థి కావాలా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇదొక్కడే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది. మనకి అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి, మన సమస్యలు తీర్చేటటువంటి వ్యక్తి జనార్దన్ గారు కావాలా, లేకపోతే పేకాటాడుకొని లక్షల్లో కోట్ల పందాలు పెట్టేటటువంటి బాలినేని కావాలా గుర్తు తెచ్చుకోండి. అలాంటి వాడు కనుక మళ్ళీ ఇంకొకసారి మన ఎమ్మెల్యేగా గెలిపిస్తే మన పిల్లలు కూడా రాబోయే భావితరాలు కూడా పేకాటకిను పందాలకి వ్యసనపరులుగా మారుతారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇలాంటి నాయకుడు కాదు మనకు కావాల్సింది. మన సమస్యలు తీర్చి మన మధ్యలో ఉండి మన అవసరాలు మన ongole నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించేటటువంటి జనార్దన్ గారు విజయం మనకి చాలా ముఖ్యం.
ఈ ఎన్నికలు రేపు జరగబోయేటటువంటి ఎన్నికలు సాధారణమైనటువంటి ఎన్నికలు కావు, ఒక రాక్షసుడిని అంతమొందించడానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టే విధంగా ఉన్నటువంటి మూడు శక్తులు కూడా, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ, ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, ముగ్గురు కలిసి కూడా రావణాసురుడిని అంతమొందించడానికి అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఇక్కడ ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డిని తరిమి కొట్టేటటువంటి బాధ్యత మనందరం కూడా తీసుకోవాలి. కాబట్టి మనందరం కూడా రేపు జరగబోయే మే పదమూడు ఎన్నికల దాకా ఇంకా యాభై రోజులు ఉంది. ఈ యాభై రోజులు కూడా కష్టపడి ఎవరైతే ఓటు వేయలేదో, ఎవరైతే ఓటు వేయాలో అందరినీ కూడా పోలింగ్ బూత్ దగ్గరికి తీసుకువెళ్ళి సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండమైనటువంటి మెజార్టీతో జనార్దన్ గారిని గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి యాదవ సంఘ సోదరులు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మొదటి నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా నేటి వరకు మధ్యలో ఉండే కొంచెం ఆగండి, పర్వాలేదు, కొడుదురు ఎలక్షన్ అప్పుడు కొడదాం. ఎనభై మూడు నుంచి నేటి వరకు మధ్య మధ్యలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ యాదవులకు ప్రాధాన్యత ఇచ్చిన ఏకైక పార్టీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తెలుగుదేశం పార్టీ. అక్కడక్కడ ఒడుగులు ఉంటాయి రాజకీయాల్లో, డబ్బులమయమైనటువంటి రాజకీయాలు అయిపోయిన తర్వాత కొంత అప్ అండ్ డౌన్స్. మన కొండేపి నుంచే మోరబోయిన మాలకొండయ్య గారికి మూడు సార్లు ఇచ్చినటువంటి పార్టీ ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది రెండు సార్లు ఓడిపోయినా కూడా పార్టీ ఇచ్చింది, గమనించింది ఎన్టీ రామారావు గారి నుంచి. అలాగే మరలా ఇప్పుడు మన ఎంఎం కొండయ్య గారు చెప్పినట్టు నేనైతే చాలా స్పష్టమైనటువంటి ఒకరోజు అందరం కూర్చున్నాము, జనార్దన్ గారు అందరూ కూడా ఐదారు నెలల క్రితం అనుకుంటాను, కొండయ్య గారు నీకు ఇచ్చిన తర్వాత తీసేసే ప్రశ్న ఉండదు, ఎవడు తీయించే తీయించలేడు, అది జరిగే పని కాదు, నువ్వే క్యాండిడేట్గా ఉంటావని కూడా చెప్పడం జరిగింది. అది నా విశ్వాసం తెలుగుదేశం పార్టీ మీద. వస్తాయి. ఒకటి ఏంటంటే ఇవాళ మొత్తం యూనిట్గా స్టేట్ని చూడాలి, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూడాలి. తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్నటువంటి ఒక అస్తవ్యస్త పరిస్థితుల్లో, దౌర్జన్యపూరితమైన పరిస్థితుల్లో, అరాచకమైన వ్యవస్థ నడుస్తున్న పరిస్థితుల్లో ప్రజాస్వామ్య పరిరక్షించుకుంటానికి చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాలను కలుపుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తు కృషి క్రమంలో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీని కలుపుకున్న సందర్భంలో బలహీన వర్గాలకి ఒక చోట తగ్గొచ్చు, ఇంకో చోట పెరగచ్చు. రేపు అధికారం వచ్చిన తర్వాత డెఫినెట్గా ఎక్కడ లోటు ఉందో ఆ లోటును పూడ్చేటువంటి అవకాశం తెలుగుదేశం తీసుకుంటుంది. దాన్ని విశ్వసించవలసింది మీ అందరూ కోరుకుంటూ జనార్దన్ రావు గారిని గెలిపించండి. ఎందుకంటే నేను మొదటే చెప్పాను, పెద్ద ఉపన్యాసం చేయదలుచుకోలేదు, టైం కూడా మీరు స్టార్ట్.
పోయినసారి కూడా మనం ఆ రోజు పెట్టుకున్న ఏవన్లో ఆ రోజు మీకు వేరే ప్రోగ్రాంల వల్ల లేట్ చేశారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఏడు గంటలకి మన కార్యక్రమానికి మీరు రావాలి అని చెప్పారు. మేము ఆరున్నర కల్లా రెడీగానే ఉన్నాం. ఇంకో కార్యక్రమానికి కూడా పోయాను. కాకపోతే మన వాళ్ళ దగ్గర ఇక్కడ కొంత లేట్ అవటం వల్ల తొమ్మిది గంటలకి మొదలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఏదైనా కూడా ఒక మంచి ఆర్గనైజ్ చేసి ఈరోజు ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ కార్యవర్గ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఓసారి మనం గమనించుకుంటే మనం తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి ఎన్టీ రామారావు గారితోటే ఉండేవాళ్ళు యాదవులు కూడా. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేసేవాళ్ళు. ఏది ఉన్నా కూడా తెలుగుదేశం యాదవులు ఎవరైనా అంటే వాళ్ళు తెలుగుదేశం అని చెప్పేసి ఇంతకుముందు ఎప్పటి నుంచో అయినా కూడా చెప్తా ఉండేవాళ్ళు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అనేక కార్యక్రమాలు కూడా మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే యాదవులను కూడా అనేక రకాలుగా కూడా వాళ్ళకి అవకాశాలు ఇచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే మన వాళ్ళంతా కూడా చెప్పారు, దాంట్లో ఎవరెవరు ఎంతమంది మనం ఈరోజు ఇచ్చారు. మన జిల్లాలోనే మనకి క్యాండిడేట్గా మనకి ఎంఎం కొండయ్య గారికి ఇచ్చారు, మన బాలాజీ గారిని పోయినసారి డిప్యూటీ చైర్మన్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మన బాలాజీ గారిని పెట్టాం. అదేవిధంగా ఎన్నో పదవులను బట్టి పరిస్థితులను బట్టి అంతకుముందు సుబ్బారావు గారికి కూడా గన్నవరం చైర్మన్ కూడా ఆ రోజు కూడా మన గవర్నమెంట్లో మన మీటింగ్ కూడా జరిగింది. ఏవో ఒక అవకాశాలను బట్టి పరిస్థితులను బట్టి వాళ్ళకి ఒక రకమైన గుర్తింపు తెలుగుదేశం పార్టీ ఇచ్చిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం కూడా ఇప్పుడుండే రాక్షస పాలన పోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనం కసిగా పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక నియంత పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు, ఒక సైకో ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే బాధతో మనం చూస్తాం. ఈ ముఖ్యమంత్రి ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే నవ్వుతాడు, చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్తే నవ్వుతా దండేస్తాడు. అలాంటి ముఖ్యమంత్రిని ఈరోజు ఒక్క అవకాశం అనే కారణం చేత ఈరోజు అందరూ కూడా ఎన్నుకోవటం, ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడం మనందరికి కూడా తెలిసిన విషయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పూర్తిగా ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. నవరత్నాల్లో ఎన్నో చెప్పాడు ఆయన. నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తున్నారు. అదేవిధంగా మద్య నిషేధం చేస్తా అన్నాడు. అమ్మ ఒళ్ళో ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లలు చదివిస్తానన్నాడు. ఎంతమంది పిల్లలుంటే వాళ్ళని చదివిస్తానన్నాడు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా ఎన్నో నేను చేయిస్తానని చెప్పాడు. ఎన్నో కార్యక్రమాలు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ మీద మనము నెల సంవత్సరానికి వచ్చేకి ఇరవై ఐదు వేల మంది ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి అప్పుడు మాయమాటలు చెప్పాడు. ఈరోజు అనేక అబద్ధాలు చెప్పి ఒక్క అవకాశం అని చెప్పేసి ఎక్కిన ఈ సైకో ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉందనేది కూడా మీరు గుర్తుంచుకోవాలి. అమ్మఒడిలో ఈరోజు ఒకరికే ఇస్తామని చెప్పేసి మళ్ళీ మాట మార్చాడు. అది కూడా ఎంతమందికి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉండే చాలా మంది కూడా మీ అందరికి కూడా తెలుసు. మద్య నిషేధం చేస్తాన్న వ్యక్తి అది మద్యాన్నే వ్యాపారంగా మార్చుకొని ఈరోజు రాష్ట్రంలో నలభై వేల కో నలభై వేల మంది ఈరోజు చనిపోవటానికి కారకుడయ్యాడు ఈ సైకో jagan రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. పూర్తిగా ఆ మందు తాగి ఆయన పది రూపాయలకి కంపెనీలన్నీ కూడా ఆయనే తీసుకొని పది రూపాయలు తయారు చేసేది రెండు వందలకు అమ్ముతా, అదే చీప్ లిక్కర్ కూడా అమ్ముతా, దాన్ని తాగి ఈరోజు ఎంతో మంది చనిపోవటాలు కూడా మనం చూసామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో ప్రజలను ఇబ్బందులు పెట్టాడు. ఈరోజు ప్రజలు బయటకు వచ్చి ఏదైనా మాట్లాడాలంటే వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి, వాళ్ళ ఆస్తుల మీద పోయే పరిస్థితి, వాళ్ళు ఉద్యోగం చేస్తుంటే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి. అదేవిధంగా వాళ్ళు ఏవైతే ఉన్నారో వ్యాపారాలు కానీ ఏదైనా ఉంటే ఏసీబీ రైడులు చేయటం, పాత ఎప్పుడు ఇరవై సంవత్సరాలు ఉంటే ఇరవై సంవత్సరాలు అప్పుడు ఎప్పుడో కేసు ఉంటే దానితో police వాళ్ళు ఇంటికి పంపించటం. ఈ రకంగా ఈ ఐదేళ్ళు జరిగింది తప్పితే ఎక్కడైనా కూడా ఏదైనా కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు మన రాష్ట్రం కానీ మన నియోజకవర్గం కానీ జరిగిందా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఈరోజు పూర్తిగా మనం చేసిన కార్యక్రమాలు, మనం చేసిన పనులు తప్పితే మన ఒంగోలులో ఏదైనా ఒకటన్నా జరిగిందా? మీ రెండు డివిజన్లో దగ్గర దగ్గర ఏడెనిమిది కోట్ల రూపాయలు పనిచేశాను నేను. నేను వచ్చిన తర్వాత మొత్తం సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు కానీ, పెన్షన్లు కూడా అడిగేవారికి లేకుండా పెన్షన్లు కానీ అన్నీ కూడా మనం చేశాం. ఈరోజు ఏదైనా మీ డివిజన్లో ఒక పని జరిగిందా? మీరు ఆలోచించాలి. మీరు కూడా పూర్తిగా ఐదు సంవత్సరాలు కనపడలా పెద్ద మనిషి లాస్ట్ మూడు నెలల మంది వచ్చాడు, మేము పట్టాలు ఇస్తాం అని చెప్పేసి ఈరోజు దాని మాయ మాట చేస్తా ఇరవై ఐదు వేల పట్టాలని చెప్పి ఈరోజు అందరూ కూడా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇరవై ఐదు పట్టాల్లో ల్యాండ్ రిజిస్ట్రేషన్ గల కొంత పార్టు, దాంట్లో కూడా పట్టాలు ఇస్తానని చెప్పి దొంగ పట్టాలు కూడా తీసుకొచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా దొంగ పట్టాలు తీసుకొచ్చి ఈరోజు రెండు వందల రూపాయల చీర, అదేవిధంగా మూడు వందల రూపాయల షర్టు ప్యాంటు ఇచ్చి ముసలి కన్నీరు గారిస్తా ఉన్నాడు. అవునా కదా? మీరు చెప్పాలమ్మా ఆడోళ్ళు. ఆ రెండు వందల చీర ఒక్కసారి ఉతికితే పోద్ది అంటే మీ జీవితంలో మీకు ఆయన ఇచ్చే రెండు వందల రూపాయల చీరలు ఏ విధంగా ఉందనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఈరోజు అవినీతి డబ్బుల కోసం అవినీతి డబ్బు సంపాదించి నాలుగు సంవత్సరాలు ఆయన ఊరొదిలిపెట్టి వెళ్ళి ఈరోజు పూర్తిగా ఎక్కడన్నా ఉండి లాస్ట్ మినిట్లో వచ్చి ప్రతి ఎలక్షన్కి ఇదే పద్ధతి. పోయినసారి ప్రతిసారి నీళ్ళు ఇస్తేనే పోటీ చేస్తా అన్నాడు. అంతకుముందు పట్టాలు దొంగ పట్టాలు ఇచ్చేసి ఆ టైంలో పోటీ చేసి గెలిచాడు. ఈరోజు ఉండే పరిస్థితుల్ని మనం మనం గుర్తుపెట్టుకోవాలి. మీకు దగ్గరుండి పనిచేసే వాళ్ళు కావాలా, లేకపోతే ఎక్కడో ప్యాకెట క్యాష్ను ఆడేవాళ్ళు, మీరు కూడా గోవాకి ఏదైనా పని ఉంటే మీరు గోవాకో శ్రీలంకకో పోయి అక్కడికి ఛార్జీలు తీసుకొని పోయి నాకు ఈ పని ఉందని చెప్పి అడిగే పరిస్థితి కావాలా అనేది కూడా మీరు గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే మనుషులు ఉండరు, మీకు ఏదో సమస్య వస్తుంది, సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి పోవాలి? ఎత్తుకొని గోవా వెళ్ళాలి, లేకపోతే శ్రీలంక వెళ్ళాలి. అలాంటి వ్యక్తులు కావాలనేది కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు పూర్తిగా బెదిరింపులతోటి ఈరోజు జరుగుతూ ఉంది. మన ఎక్కడా లేని ఒంగోలులోనే మన స్థలాలన్నీ కూడా ఎన్ని కబ్జాలు జరిగినాయో మీరు ఒకసారి ఆలోచించుకోండి. బ్రాహ్మణ భూములు కబ్జాలు చేశారు. ఇక్కడ శాఖలు కొంటుంటే అయిపోయిన తర్వాత ఇప్పుడు వస్తారు పట్టాలు ఇస్తామని చెప్పి. అదేవిధంగా వేరే వాళ్ళ దొంగ స్టాంపులు పెట్టి దొంగ స్టాంపులను కూడా మన ఒంగోలులోనే స్టేట్లో ప్రతిరోజు చెప్పుకునే విధంగా ఒంగోలుని ఈ మూడు నెలల లోపల మొత్తం ఎన్ని కార్యక్రమాలు జరిగినాయో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎన్ని పరిస్థితులు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా మీ అందరిని తెలియజేస్తున్నా. మంచి చెడు ఒకటి ఆలోచించుకోండి, మంచి చెడు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏదైనా కూడా వాళ్ళు ఇచ్చే అవినీతి డబ్బు ఐదు వేలు ఇస్తానంటాడు, రేపు పదివేలు ఇస్తానంటాడు, విపరీతంగా రెండు వేలు మూడు వేలు కోట్లు సంపాదించి ఈరోజు ఆ అవినీతి డబ్బుతోటి ఎవరినైనా కూడా కొనే పరిస్థితుల్లో డబ్బుతో రాజకీయం చేయాలని చెప్పి ఒక దాంతో ఆయన చేయడం జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ అవినీతి డబ్బుతోటి మీకు తీసుకున్న ఆ ఇంట్లో ఉపయోగం ఉండదు, ఆ ఇంట్లో ఆ డబ్బులు తిన్నా కూడా అది ఎవరు అరగదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మనకు అందుబాటులో ఉండి డెవలప్మెంట్ కానీ ఏదైనా కూడా పనులు చేసే పార్టీ కావాలా, మీరు ఇంట్లో ఉన్నా కూడా ప్రశాంతమైన జీవితం కావాలా అనేది కూడా గుర్తుపెట్టుకోండి. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఏ విధంగా మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం చేశారనేది మనం తెచ్చుకోవాలి. ఎన్నో కంపెనీలు తీసుకొచ్చారు, ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్నో చేస్తే ఈయన వచ్చిన తర్వాత మొత్తం కంపెనీలు వెనక్కి పంపించాడు. వాళ్ళని డబ్బులు అడిగి వాళ్ళని భయపెట్టి భయప్రాంతం చేసే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మన దగ్గర ఇరవై ఐదు వేల కోట్లతోటి పేపర్ మిల్ ఆ రోజు ఫౌండేషన్ వేసాం రామాయపట్నంలో. అది కానీ కానీ మనకు అన్ని జరుగుంటే పదహారు వేల ఉద్యోగాలు వచ్చేది. పదహారు వేల ఉద్యోగాలు ఈరోజు మనకు ఉండుంటే మన యువత కరెక్ట్ అయ్యేవాళ్ళు, మన యువత గంజాయికి అలవాటు అయ్యేవాళ్ళు కాదు, మన యువత డ్రగ్స్కి అలవాటు అయ్యేవాళ్ళు కాదు, ఖాళీగా తిరిగేవాళ్ళు కాదు. పేదలు ఎంతోమంది ఉండి ఇబ్బందులు జరుగుతూ ఉంటే ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉంది. నిన్న కూడా మాట్లాడుతూ ఉన్నాడు, వాళ్ళ అబ్బాయినంటే సైకో అనకూడదని చెప్పేసి. నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, మాకేమీ పిచ్చి కాదు అనటానికి, లేకపోతే మేమేదో కావాలని మాట్లాడటం కాదు.
ఆయన వచ్చిన తర్వాతే ఇక్కడ కక్ష సాధింపులు అనేది మొదలైంది. ఎవరిని ఎంతమందిని పార్టీ వాళ్ళకి ఫోన్లు చేస్తున్నారో, ఎంతమందిని ఇబ్బందులు పెడుతున్నాడో నువ్వు తెలుసుకో, మీ కార్యకర్తలతో మాట్లాడు, మీ లీడర్లతో మాట్లాడు. కాబట్టే మేము సైకో అంటున్నాం. ఈరోజు పార్టీలోకి అభిమానంగా మన దగ్గరికి వస్తే వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరిస్తారు, వాళ్ళని మేము ఏదో ఒకటి చేస్తామని చెప్పి అంటారు. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టే నేను సైకో అన్నా. నువ్వేదో వైఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు, కబర్స్తార్ కబర్దార్ గిబర్దారులు అంటే చాలా మాట్లాడతాం మేము కూడా. నువ్వేదో చాలా ఒక రకంగా ఒక పక్కే చూసావు, మేమేం గమ్ముకుండే వాళ్ళం కాదు. మేము కూడా చాలా, నువ్వేదో డబ్బు నీ దగ్గర అవినీతి డబ్బు ఉండొచ్చు, మన దగ్గర జనాలు ఉన్నారు, అది గుర్తుపెట్టుకోవాలి. నీ ఇష్టారాజ్యంగా కొడుకును కంట్రోల్లో పెట్టుకో, కడుపును కంట్రోల్ పెట్టుకొని మాట్లాడితే మేము కూడా ఏం మాట్లాడకుండా మా పనులు ఎవరేం చేసేవి చేస్తారు. అంతేగాని మా వాళ్ళకి ఫోన్ చేసి బెదిరిస్తే మేము ఊరుకునేది లేదు. సైకో బుల్లి సైకో అని అంటానే ఉంటాం, శిశేంద్రి అని అంటానే ఉంటాం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని కరెక్ట్గా ఉంటే బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకొకటి కూడా ఒకటి మీకు తెలియజేస్తున్నా, టైం అయిపోయింది కాబట్టి మనకి ఏదైతే టిడ్కో హౌసెస్ ఉన్నాయో దాంట్లో ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మేము రాగానే ఇల్లు ఇచ్చేస్తాం. అదేవిధంగా ఎవరైతే ఇంకా లేకుండా ఉన్నారో రెండు సెంట్లు భూమి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మన వాళ్ళు అడిగినట్టు ఏదైతే యాదవ భవన్ కానీ, అదేవిధంగా మన టైంలో ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే దాన్ని సైకో jagan వచ్చిన తర్వాత ఇరవై నాలుగు పర్సెంట్ చేశారు. దాన్ని కూడా మనం ఖచ్చితంగా రేపు రాగానే ముప్పై నాలుగు పర్సెంట్ చేస్తాం. యాదవ్ భవన్ కూడా మనం ఖచ్చితంగా చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మన వాళ్ళు ఏదైతే అడిగారో అవి తప్పకుండా మనం రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు మీరు మంచి మనసుతో స్వాగతం పలికిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వాడి పిల్లడికి వయసు ఎంత?
రాను పక్క రా నువ్వు.